ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేపి ప్రసారరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, voice of 1952 BSK Prasada Siddhanti channel. Swathi నక్షత్రము. స్వాతి నక్షత్రం గురించి మనం తెలుసుకున్నాము. స్వావలంబన, సెల్ఫ్ రిలయన్స్, సాహసోపేతము, ఓపెన్ మైండెడ్ ఉంటుంది వీళ్ళకి. తెలివైన వారు, వారి పాదాల మీద వారు నిలబడతారు. ఎవరి మీద ఆధారపడదు. వీళ్ళు డిపెండెన్స్ కాదు, ఇండిపెండెన్స్. వీరు మధురంగా మాట్లాడతారు, నీతివంతులు అవుతారు, సానుభూతి గలవారు అవుతారు. గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటాయి. వీళ్ళు హైలీ లెర్నెడ్ పర్సన్స్, స్వేచ్ఛను ప్రేమిస్తారు, పదునైన ప్రతిభావంతులు. వీరికి అడ్డంకులు ఉండవు. ఓటమిని వీరు అంగీకరించరు. విమర్శలు కూడా వీరు అంగీకరించరు. వీరు విడిపోయేటప్పుడు వేరొకరు ఆస్తిపై దృష్టి పెట్టరు. ఎవరికి కూడా అన్యాయం చేయరు. ఫ్రెండ్ సర్కిల్ ఎక్కువ కారణం వీరు స్నేహపూర్వకంగా ఉంటారు. వీరిలో సానుకూల దృక్పథం ఉంటుంది. వీళ్ళకి ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది, అంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంటుంది. వీళ్ళు స్వర్ణకారులు అయ్యే అవకాశం ఉంది. వీళ్ళ హెల్త్ విషయంలో మటుకు మంచి ఆరోగ్యం ఉంటుంది. కానీ స్టమక్ పెయిన్స్, తర్వాత పైల్స్, ఆస్తమా, చెస్ట్ పెయిన్స్, గర్భాశయ సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అది మీరు జాగ్రత్తగా చూసుకోండి. వైవాహిక జీవితం కొన్ని సమస్యల్లో ఉంటుంది. ఏది ఏమైనప్పుడైనా సరే మీకు అన్ని విధాలు కూడా స్వాతి నక్షత్రం బాగుంటుంది నేను చెప్తున్నాను. మీకు ఇంకా వివరాలకి డిస్క్రిప్షన్లో లింక్ పెట్టాను, మీరు చూడండి, చూసి మెయిన్ వీడియో చూడండి. శుభం భూయాత్.